మీ అందరికీ తెలుసు, ఎక్కడా కూడా ఫోన్పేలో కానీ, క్రెడిట్ కార్డులో కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ మద్యం అమ్మరు. 200 రూపాయలు ఇస్తే వాటర్ బాటిల్ డబ్బు తీసుకొని ఇస్తారే తప్ప ఫోన్పే అనేది మర్చిపోయారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇన్సిస్ట్ చేస్తూ ఉంది, భారతదేశం అంతా నగదు రహిత లావాదేవీలు రావాలని. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మొత్తం నగదుతోనే మద్యం వ్యాపారం ఈ జే బ్రాండ్, జే గ్యాంగ్ అనేటువంటి వాళ్ళు చేయడం జరుగుతూ ఉందో ఆయన ఇవాళ మొదటి వ్యక్తిగా ఈ దేశంలో నిలబడ్డాడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. కాదు, బెల్ట్ షాపుల్లోనే కాదు, ఎక్కడ పడితే అక్కడ డబ్బు ఇవ్వండి, బాటిల్ తీసుకెళ్ళండి. ఈ బ్లాక్ మనీ అంతా మొత్తానికి మొత్తం 5 సంవత్సరాల్లో అనేక సంస్థలు లెక్కిస్తే 1,00,000 కోట్ల రూపాయలు నేరుగా ధనం జగన్ రెడ్డి ఇంటికే వెళ్ళింది అని చెప్పి చెప్పడానికి తెలుగుదేశం పార్టీ ఏనాడు వెనకాడదు అని చెప్పి సాక్ష్యాలతో కూడా రుజువు చేయడానికి సిద్ధంగా ఉంది ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి నాయకత్వం అని చెప్పి తెలియజేస్తాము. వ్యాపార లావాదేవీల్ని జాగ్రత్తగా చేసి ధనాన్ని లూటీ చేయడంలో సిద్ధహస్తుడైనటువంటి సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన ఆయన సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి ఈ వ్యాపారంలో ఆయన ఆరితేరిపోయాడు. అనిల్ రెడ్డి నాయకత్వంలోని సంస్థలన్నీ ఈ దోపిడీకి ఇవాళ ఈ వ్యాపారాన్ని మరి సుగమం చేసుకోవడానికి ఆయన తెలివితేటలన్నీ ఉపయోగించి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని దోచుకుంటున్నారని చెప్పి మనం చేస్తున్నాం. 2021 నవంబర్ రాత్రికి రాత్రే నవంబర్ 9వ తారీఖు 312, 313 జీవోలను తీసుకొచ్చి ఈ మద్యం అమ్మకాలని విస్తృతంగా చేసి పేద వర్గాల ప్రజల యొక్క ఆరోగ్యాలను చెడగొట్టే విధంగా ఈరోజు తయారైంది. మద్యం అమ్మకాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు, భారతదేశంలో కూడా లేదు, ఇతర ఏ దేశాల్లో లేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం బ్రెవరీస్ కార్పొరేషన్ ఈ మద్యం కొనుగోలు అమ్మకాల విధానాన్ని 20 సంవత్సరాలకు తాకట్టు పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పి చెప్పడానికి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏమాత్రం వెనకడుగు వేయదు.
5 సంవత్సరాలు పరిపాలన చేయమని అధికారం ఇచ్చారు. 5 సంవత్సరాలు పరిపాలన చేయమంటే 5 సంవత్సరాల పరిపాలనని అస్తవ్యస్తం చేశారు. ఒక దోపిడీ ముఠా తయారైంది, ఒక మాఫియా గ్యాంగ్ తయారైంది, ఒక జే గ్యాంగ్ తయారైంది. తయారై ఈ యొక్క మద్యం కొనుగోళ్ళు, అమ్మకాలు, వచ్చే లాభాలు 20 సంవత్సరాలు బ్యాంకులకు తాకట్టు పెట్టాయి. మద్య నిషేధం చేస్తామని మహిళలకు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన వాగ్దానానికి తూట్లు పొడిచి 20 సంవత్సరాల పాటు ఈ మద్యం వ్యాపారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగే విధంగా ఈ జే బ్రాండ్, జే గ్యాంగ్ ఎప్పుడూ కూడా వ్యాపారాలు వాళ్ళ కనుసన్నల్లోనే జరిగే విధంగా జీవోలు తెచ్చి కోట్లాది రూపాయలు దోపిడీ చేశారని చెప్పడానికి ఇంతకన్నా సాక్ష్యాలు ఏం కావాలని అడుగుతున్నారు. అటువంటి కార్పొరేషన్ చైర్మన్గా వాసుదేవరెడ్డి అని ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడిని నియమించుకోవడం జరిగింది. ఎక్కడైనా సరే దీనికి ఏదైనా మార్గం ఉంది, 10 రూపాయలు అదనంగా వస్తుంది, దీన్ని లూటీ చేద్దాం, ముఖ్యమంత్రికి దాన్ని చేరవేద్దాం అనేటువంటి దానిలో వాసుదేవరెడ్డి కనుసన్నల్లోనే ఈ కార్పొరేషన్ చైర్మన్గా, ఎండీగా ఆయన చేసేటువంటి విధానాలే ఈనాడు ఈ కోట్ల దోపిడీకి ఈరోజు ప్రణాళికలు రచించాడు ఈ వాసుదేవరెడ్డి. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అని ఈ రాష్ట్రంలో ఉన్న ఎలక్షన్ అథారిటీని ప్రభుత్వ సంస్థల్లో కార్పొరేషన్గా, బ్రెవరీస్ కార్పొరేషన్లో ఇటువంటి దగాకోరు దోపిడీదారుడు వాసుదేవరెడ్డి ప్రజల ధనాన్ని జీతాలుగా తీసుకుని దోపిడీకి ముఖ్యమంత్రికి సహకరిస్తున్నాడు. కాబట్టి వెంటనే ఎన్నికల కమిషన్ ఎంక్వైరీ చేసి సుమోటోగా అతన్ని ఆయన పనుల నుంచి తొలగించాలి. ఆయన ఒరిజినల్ డిపార్ట్మెంట్ ఏదో ఆ డిపార్ట్మెంట్కి పంపించాలే తప్ప ఈ బ్రెవరీస్ కార్పొరేషన్లో ఒక్క క్షణం కూడా ఆయన చైర్మన్గా, ఎండీగా ఉండడానికి అనర్హుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.